Welcome to ranews. నేను మీ రమేష్ని. teenmar mallanna ఏలియాస్ చింతపండు నవీన్ అంటే యాక్చువల్గా ఆ teenmar mallanna పేరు, యాక్చువల్ పేరు ఏంటంటే చింతపండు నవీన్. అయితే TV5లో న్యూస్ ఛానల్ సంథింగ్ న్యూస్ ఛానల్లో తను తీన్మార్ Mallannaగా పెద్ద పాపులర్ అయ్యాడు. అదే పేరుతో కంటిన్యూ అవుతూ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆ q news channel అనేది ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసి దాంట్లో చాలా ఫేమ్ అయ్యాడని కూడా మనందరికీ తెలుసు. అయితే గత ప్రభుత్వాలను విమర్శించే teenmar mallanna ఇప్పుడు ఒక పార్టీ తరపున తను ఎమ్మెల్సీగా గెలవడం జరగనున్నది. ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల్లో పోటీ చేసిన teenmar mallanna తను రాకేష్ రెడ్డిపై, ఏదైతే బీఆర్ఎస్ అభ్యర్థి ఉన్నాడో రాకేష్ రెడ్డిపై గెలిచాడు. ఆ గెలిచినదే teenmar mallanna. అయితే ఇప్పుడు మనము చాలా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జనరల్గా ప్రభుత్వాలను విమర్శించే ఇలాంటి వ్యక్తులందరూ అంటే మీన్స్ ఆ యూట్యూబ్లో మనం చాలామందిని చూస్తూ ఉంటాము. ప్రభుత్వాలను విమర్శించడము, లేకపోతే ప్రభుత్వాలను విమర్శించడం, ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపడం అనేది వీళ్ళు చేస్తూ ఉంటారు. సరే, అంతవరకు మాత్రం బాగానే ఉంది. ప్రజల తరపున పోరాడుతున్నామని అని అంటారు, ప్రజల తరపున భాగస్వాములమై వాళ్ళ యొక్క గొంతుకన మేము ఈ విషయాలను వినిపిస్తున్నామని చెప్పే ఈ వీళ్ళు మళ్ళీ తర్వాత కొంతకాలం ఫేమ్ అయిన తర్వాత ఏదో ఒక రాజకీయ పార్టీని ఆశ్రయించి ఆ పార్టీ తరపున పదవులను లేకపోతే ఎమ్మెల్సీని సంథింగ్ ఏదో పొంది రాజకీయ నాయకులుగా అవతారం ఎత్తుతారు. ఇప్పుడు ఎప్పుడైతే ప్రజల తరపున ఇలా మాట్లాడుతున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడైతే ఒక పార్టీ తరపున లేకపోతే ఒక పదవి వచ్చిన తర్వాత వీళ్ళు వ్యవహరించే తీరు మాత్రం ఒకంత ఆశ్చర్యకరంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంతే, అంతకుముందు ప్రజల గొంతుకై మేము వినిపిస్తున్నామనే మాటలన్నింటినీ ఒక్కసారిగా వీళ్ళు పదవులు పొందిన తర్వాత చాలా కామ్ అయిపోతూ ఉంటారు. అంటే మీన్స్ వాటిని ఏదైతే ప్రజలకు అన్యాయం జరుగుతుందో వాటిని గొంతెత్తి వీళ్ళు చెప్పాల్సిన విషయాలను కూడా దాస్తూ ఉంటారు, చెప్పరు. ఎందుకనంటే ఏదైతే అధికారంలో ఉన్న పార్టీకి వీళ్ళు ఆ పార్టీలో పదవులు పొందారు కాబట్టి ఉన్న పార్టీని వాళ్ళు విమర్శించలేరు. ఇంతకాలం mallanna ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇంతకు ముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రతి విషయంలో తను మాట్లాడడం అనేది జరిగేది యాంటీగా. అంటే మీన్స్ మీరు కాళేశ్వరం తీసుకున్నా కేసీఆర్ ఏం చేస్తున్నాడు, కేటీఆర్ ఏం చేస్తున్నాడు అనేది ఈ విషయం పట్ల తను మాట్లాడుతూ ఉండేవాడు. సూపర్, బాగానే ఉంది. ఎందుకనంటే ప్రజల యొక్క విలువైన ఒక కోరికను తను తీర్చగలగడం అనేది జరిగింది. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవడం అనేది జరిగింది. congress తరఫున తను గెలిచాడు. ఇప్పుడు కాంగ్రెస్లో జరుగుతున్న విషయాల పట్ల కానీ లేకపోతే congress అవలంబించే పనుల పట్ల కానీ ఎలా మాట్లాడతాడు, తను పాజిటివ్గా మాట్లాడతాడా లేకపోతే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడా అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. అయితే ఏదైతే congress ప్రభుత్వం ఇప్పుడు పథకాలను అమలు చేస్తూ ఉన్నదో ఆ పథకాలు నిజంగానే బాగా జరుగుతున్నాయా, ఆ ఫలాలు అందరికీ అందుతున్నాయా? దీన్ని ఇంతకుముందు మాట్లాడిన అంటే ఇంతకుముందు ప్రభుత్వం పైన మాట్లాడిన teenmar mallanna ఇప్పుడు మాట్లాడడం అనేది జరుగుతుందా జరగదా అనేది మనం ఇక ముందు రాబోయే కాలంలో చూసుకుందాం. అయితే ప్రతి ఒక్క ఇలాంటి వ్యక్తులు ఫైనల్గా చేరుకునేది ఏదో ఒక పార్టీ గూటికి, ఏదో ఒక పదవికే. ఆ పదవులు పొందిన తర్వాత మాట్లాడే విధానం కానీ చేసే పనులు కానీ డిఫరెంట్గా ఉన్నాయని చాలా సందర్భాలలో మనకు తెలుస్తూ ఉంటుంది. మనము ప్రతి పార్టీలో ఇలాంటి నాయకులు ఉంటూ ఉంటారు. మీరు యూట్యూబ్ ఛానల్స్ని రన్ చేసే ఏ న్యూస్ ఛానల్స్నైనా తీసుకోండి, వాళ్ళు కొద్ది రోజులకి వాళ్ళు కొంత ఫేమ్ అయిన తర్వాత, వాళ్ళు కొంత ప్రజాబలం వాళ్ళకు పొందిన తర్వాత ఏదో ఒక రాజకీయ పార్టీ తరపున వాళ్ళు గెలవడం అనేది జరుగుతూ ఉంటుంది. గెలిచిన తర్వాత ఆ పార్టీకే అనుకూలంగా మాట్లాడతారు తప్ప ప్రజల తరపున మాట్లాడే ఛాయలు మనకి ఎక్కడా కనిపించవు. చాలాసార్లు ఇది రుజువైంది. ఇప్పుడు కూడా రుజువు అవుతుందో లేదో మనము రానున్న కాలంలో మనకు తెలుస్తుంటుంది. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.